Hi friends, welcome back to my channel Santhu V S vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. సో ఇది వచ్చేసి మొన్న ఇంట్లో పూజ చేసుకున్నాం కదా, పూజ చేసుకున్నప్పుడు అనమాట. సో ఇంట్రో కోసం తీసుకున్నాను. అండ్ వచ్చేసి దుర్గామాత ఫోటో. అండ్ మేము ఇంట్లో ఇలా పూజించుకుంటాం. మ్యాక్సిమం మా మమ్మీ వచ్చేసి మందార పూలే యూజ్ చేస్తుంది. అండ్ చూడడానికి కూడా ఎంత చక్కగా అరేంజ్ చేస్తుందో తెలుసా. సో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టినాను, దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా అరేంజ్ చేస్తుందని. సో ఇలా అంత దీపం, అఖండ దీపం ఒకటి పెట్టుకుంటుంది. అండ్ ఇంకా చిన్న ఈ రెండు దీపాలు అలా అరేంజ్ చేసుకుంటుంది అనమాట మా మమ్మీ. సో మెయిన్గా ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళినాం అనమాట. సండే వెళ్ళలేదు మేము, ఫుల్ రష్ ఉంటుందని. సో నెక్స్ట్ డే వెళ్ళినాము. నెక్స్ట్ డే కూడా లైక్ ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. మాకు దర్శనం ఎలా అవుతుంది ఏందో ఏమో అనుకున్నాము, కానీ మంచిగా అయిపోయింది అనమాట మల్లన్న స్వామి. సో ఇప్పుడైతే ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్దాం రండి. సో వెళ్ళినాము లోపలికి. సో ఇక్కడ వచ్చేసి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ టైం నేను తొట్టెలో కట్టాను అనమాట అమ్మవారికి. నేను అదే చూపిస్తున్నాను. నేను ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. అండ్ మ్యాక్సిమం ఇక్కడంతా నా వాయిస్ ఓవరే ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నా వాయిస్ ఓవరే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి ఇక్కడ లోపట కొట్టనివ్వరు కొబ్బరికాయలు, సో ఇక్కడనే కొట్టాలంట. ఇక్కడ కూడా కాదు బయట అని చెప్తున్నారు. తర్వాత చాలామంది అక్కడనే కొబ్బరికాయ కొడుతున్నారు, కానీ ఎందుకో ఏమో తెలియదు, మమ్మల్ని అయితే బయట కొట్టమని చెప్పినారు. నేను నేను బొట్టు తీసుకొని పెట్టుకున్నాను ఇప్పటిదాకానే. అండ్ జస్ట్ కింద, ఇంకా పైన అమ్మవారి దగ్గర దాకా వెళ్ళలేదు. అసలు ఫోటోలు తీయనియట్లేదు, వీడియోలు తీయనియట్లేదు, మొత్తం ఆగమాగం ఉంది, అంత రష్ ఉందన్నమాట. చూడండి అమ్మవారు కనిపిస్తుందని నేను ఇలా తీసుకున్నాను. నేను చూడండి కనిపిస్తుంది మా మమ్మీ అనమాట. అగరబత్తీలు వేస్తుంటే మళ్ళీ ఆయన తీసి అది కిందనే వేసేసిండు. సో అగరబత్తీలు కూడా వెలిగించట్లేదు, పోండి అమ్మ పోండి, ఇంక పోండి ఇంక పోండి అంటున్నాను, ఎందుకంటే రష్ అంత ఘోరంగా ఉంది అందుకని. సో అలా అనమాట. అండ్ చూడండి రష్ని చూడండి, ఫస్ట్ నేను మీకు రష్ చూపిస్తాను ఎట్లుందని. అసలు మనం అడుగు పెట్టడానికి కూడా లేదు, అండ్ నడవడానికి ప్లేస్ లేదు గుళ్ళో, ఎట్లుంది ఎంత రష్ ఉంది అంటే ఇంకా అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అసలు ఇంకా లేదనమాట. సో ఇంకా నేను అయినా సరే తీసుకుందాము, గుర్తుకుంటుంది మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం వచ్చి బోనాల పండగ కదా అని తీసుకున్నాను అనమాట. సో ఎవరెవరో పడుతున్నారు వీడియోలో, ఏంటేంటో జరుగుతుంది, అయినా that's fine. So జై అని చెప్తున్నాను అనమాట, ఉజ్జయిని మహంకాళికి జై అని చెప్తున్నారు. సో నేను జై అంటున్నాను. అండ్ ఇక్కడ ఇప్పుడు నిలబడ్డ దగ్గర కొంచెం అంటే కొంచెం ఫ్రీగా ఉంది, అస్సలు కొద్ది అంటే కొద్ది కూడా ఫ్రీగా లేదు. చిన్న చిన్న పిల్లలతో వచ్చినారు అమ్మ ఎంత. కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ఎలా అని అడుగుతారా మీరు, అదొక స్టోరీ అనమాట. మా మమ్మీ ఇక్కడ మేము ప్రసాదము అమ్మవారికి ప్రసాదం పెట్టామన్నమాట, పులిహోర. పెట్టిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాలి, ఎలా వెళ్దామని చూస్తున్నాం. సో ఇలా వెళ్దాం అలా వెళ్దామని అనుకుంటున్నాం అనమాట. సో నేను వీడియో తీస్తూనే ఉన్నాను. మా మమ్మీ బొట్టు పెట్టుకోలేదు, నేను బొట్టు పెట్టుకోవాలి అని అనుకుంటుంది. సో ఇక్కడ వచ్చి హ్యాండ్స్ వస్తున్నాయి, అది వస్తుంది, ఇది వస్తుంది. యాక్చువల్గా సెల్ఫీ స్టిక్ తీసుకుంటే మనం పై వరకే కవర్ చేయొచ్చు, కానీ కుదరలేదు. సో అక్కడ అందరు బొట్టు పెట్టుకుంటున్నారు, మా మమ్మీ కూడా ఇక్కడ బొట్టు పెట్టుకుంటుంది అనమాట. సో ఫోన్ ఫోన్ చూపి ఫోన్ చూపి అని చెప్తుంది. అవునండి, నాకు ఎలా పెట్టేసినారు చూసినారా? మా మమ్మీ చూడండి, ఫోన్ చూపి ఫస్ట్ ఫోన్ చూపి నేను బొట్టు పెట్టుకోవాలని చెప్తుంది. సో ఇదనమాట. అండ్ బయట వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి, వావ్, మొత్తం అమ్మవారి లోపల గర్భగుడి దగ్గర ఇట్లా డెకరేషన్ చేసారు. హారతి మీరు కూడా తీసుకోండి. అండ్ గాడ్ మిమ్మల్ని కూడా మంచిగా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి బయట అనమాట, ఇంకా ఎక్కువ తీయనే లేదు అక్కడ. ఇది వచ్చేసి బయట మేము ఏదైతే పులిహోర తీసుకున్నామో అది మా మమ్మీ ఇక్కడ పులిహోర పంచుతుందనమాట. సో చూడండి ఇది. సో ఫస్ట్ మాకే ఇచ్చింది, లైక్ ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ ఇంకా మేము ఉన్నాం కదా, మాకు ఇచ్చిందనమాట. సో ఇంకొకరు ఒక్కొక్కరు అందరూ వచ్చేసినారు ప్రసాదం తీసుకోవడానికి. ఇక్కడ నాకు ఇచ్చింది ప్రసాదం. ఎస్, ఇలా ఇంక ఇప్పుడైతే అందరు వస్తున్నారు, చూసినారు కదా. నేనేమో వీడియో తీసుకుంటూ ఉన్నాను. అయిపోయిందనమాట. నేను ప్రసాదం పంచే వీడియో ఆల్మోస్ట్ అది ఒక ఫైవ్ మినిట్స్ ఉంది, నేను అది మళ్ళీ సపరేట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇంక ఇంతే అనమాట ఈ వీడియో అయితే. అండ్ తొందరగా తీసుకో అని చెప్తున్నారు అనమాట కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్. సో కుదరట్లేదని చెప్పినాను, అండ్ అది తీయడం అసలు కుదరలేదు. అండ్ ఇది ఇంక ఇంటికి వెళ్ళే టైంలో మాకు ఎదురుగా వచ్చిన్నారనమాట. సో అది నేను రికార్డ్ చేసుకున్నాను. సో ఇది నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేసినాను. సో మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఎంత ఫ్రీగా జరిగింది ఏంటి అనేది నేను నెక్స్ట్ ఇంకా ప్రసాదం పంచే వీడియో ఉందని చెప్పాను కదా, సో అది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంది. అది కూడా నా వాయిస్ ఓవరే ఉంటుంది కాబట్టి సో నేను అందులో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మీకు. సో ఈ వీడియో అయితే ఇప్పుడు మేము ఎండింగ్ వచ్చేసినాం అనమాట. సో వేరే టెంపుల్కి వెళ్దామని చూస్తున్నాము, ఇక్కడ వెయిట్ చేసాము. యాక్చువల్ ఆటో కోసం చూస్తున్నాము. ఇది మొత్తం బయట డెకరేషన్ అనమాట. సో ఈ వీడియోని అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా దీనిది పార్ట్ టూ కూడా వస్తుంది, చూడండి మీరు. పార్ట్ టూలో చెప్తాను. ఇంకా ఎల్లమ్మ గుడికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా చెప్తాను. Bye bye.